అండి. ఈరోజు శారీ కలెక్షన్ వచ్చి ఇదనమాట. ఇది గురుదేవా శారీస్ అండి. చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్. ఈ శారీ క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ వచ్చిందనమాట. కింద వచ్చేసి ఇలా బోర్డర్ వస్తుంది అనమాట. మధ్య మధ్యలో వీవింగ్ ఉందండి. వీవింగ్ ఉండి బోర్డర్ మొత్తం ఇలా వస్తుంది. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా లుక్ ఇదనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ శారీలో కనుక మీకు ఏదైనా నచ్చినట్టు ఉంటే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి మీకు కావాల్సిన శారీ నాకు మెసేజ్ చేస్తే కనుక నేను మీకు రిప్లై ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను అనమాట. ఇందులో కలర్స్ ఇప్పుడు చూద్దాం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999 అండి. 999 free shipping. Colours చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఈ కలరు, ఇదండి కలరు. మీకు ఈ కలర్లో ఏ కలర్ అయినా నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే కనుక నేను ఈ శారీ అవైలబులా కాదా అని చెప్తాను. దాన్ని బట్టి మీరు నాకు మెసేజ్ చేయండి. ఫస్ట్ ఇదొక కలరు, దాంట్లోనే ఇదొక కలర్ అండి. కాస్ట్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. మా వాట్సాప్ నెంబర్కి మీ శారీ కావాలనుకుంటే మెసేజ్ చేయండి. దాంట్లోనే ఇవి ఒక శారీస్ అండి. వీటి మోడల్ వేరనమాట, లుక్ వేరనమాట. మొత్తం ఇది క్లాత్ అంతా వేరనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా గురుదేవా శారీసే. మనకి ఈ శారీ బ్రాండ్ నేమ్ కూడా దీని మీద వస్తుంది అనమాట. శారీ మీద వస్తుంది, ప్రింట్ వస్తుంది అనమాట గురుదేవా అని. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇందులో కలర్స్ ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఒకటి. కొన్ని సీక్వెన్సీ వచ్చి ఉన్నాయండి, కొన్ని సీక్వెన్సీ లేకుండా ఉన్నాయి. ఇదిగోండి గురుదేవా అని ఇలా మనకి లక్ష్మీపతి శారీస్ మీకు ఐడియా ఉండుంటే ఇలా ప్రింట్ వస్తుంది అనమాట. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి ఈ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలరు. కొన్ని సీక్వెన్సీ వచ్చి ఉన్నాయి, కొన్ని సీక్వెన్సీ లేకుండా వచ్చినాయి అనమాట. ఇదిగోండి శారీ లైట్ పిస్తా గ్రీన్ అనమాట. ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ అంటాం కదా, అదొక కలరు. నెక్స్ట్ వచ్చి ఈ శారీ అండి, లైట్ కలరు. ఇది ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఈ శారీస్ అన్ని కాస్ట్ వచ్చేసి 999 అండి. మీకు ఈ శారీస్ ఏవి కావాలన్నా నాకు స్క్రీన్ షాట్ చేసి నాకు మెసేజ్ పెడితే ఈ శారీస్ అవైలబుల్లో కాదా నేను చెప్తాను. దాన్ని బట్టి నాకు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానన్నమాట. శారీ కాస్ట్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి.